Global star Ram Charan సినిమాల లైనప్ దిమ్మ తిరిగేలా ఉంది. ఆల్రెడీ గేమ్ చేంజర్ని కంప్లీట్ చేసిన చరణ్ ఇప్పుడు మరో రెండు సినిమాలపై ఫోకస్ పెట్టేశాడు. పైగా ఆ సినిమాల అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే గేమ్ చేంజర్ సినిమా క్రిస్మస్ కానుకగా రిలీజ్ కానుండడంతో తదుపరి సినిమాల స్పీడ్ పెంచాలనుకుంటున్నాడు. ముందుగా చరణ్ 16వ సినిమాగా రాబోతున్న బుచ్చిబాబు సినిమాని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఈ సినిమాను ఇటీవల పూజా కార్యక్రమాలతో మొదలుపెట్టారు. సెప్టెంబర్ నుంచి సినిమా రెగ్యులర్ షూటింగ్ను జరుపుకుంటుంది. అలాగే వచ్చే ఏడాది సంక్రాంతి బరిలో సినిమా ఉండబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఆ తర్వాత వెంటనే గ్యాప్ లేకుండా సుకుమార్తో రంగస్థలం 2ను సెట్స్ మీదకి తీసుకెళ్లాలని ram charan భావిస్తున్నారట. దీంతో సుక్కు ఈ సినిమా కథను పూర్తి చేసే పనిలో ఉన్నట్లు టాక్. sukumar ప్రస్తుతం అల్లు అర్జున్తో పుష్ప 2 సినిమా చేస్తున్నాడు. ఆ సినిమాని డిసెంబర్ 6న విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. ఈ సినిమా రిలీజ్ తర్వాత sukumar ram charan సినిమాపై ఫోకస్ పెట్టనున్నాడు. ప్రస్తుతం rc17 సినిమాకు సంబంధించిన గ్రౌండ్ వర్క్ జరుగుతోంది. నవంబర్ నుంచి ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ జరగనుందని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. త్వరలోనే ఈ సినిమా నుంచి అప్డేట్ రానుందని సమాచారం. గతంలో వీరిద్దరి కాంబోలో వచ్చిన రంగస్థలం సినిమా సూపర్ హిట్ టాక్ను అందుకుంది. ఇప్పుడు రాబోతున్న సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. పైగా ఈ మూవీని ram charan గ్లోబల్ ఇమేజ్ను దృష్టిలో పెట్టుకుని తెరకెక్కించినట్లు తెలుస్తోంది. ఇందుకోసం గ్లోబల్ రేంజ్లో ఉన్న ఇష్యూని మెయిన్ పాయింట్గా తీసుకుంటున్నారట. చరణ్ యాక్టింగ్, sukumar టేకింగ్కి పాన్ వరల్డ్ స్టోరీ పడితే థియేటర్లు దద్దరిల్లాల్సిందే అంటున్నారు ఫ్యాన్స్.